ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట ఎనభై ఒకటవ నామం, ఐదక్షరాల నామం మృత్యుమథని. నామపూర్వకంగా చెప్పుకోవాలనుకున్నప్పుడు ఓం మృత్యుమథన్యై నమః అని చెప్పుకోవాలి. ammavaaru మృత్యువుని పోగొడుతుంది. చనిపోవడం కంటే చనిపోతామేమో అన్న భావన అసలు మృత్యు లక్షణం. ముందుగా తెలుసుకోవాల్సింది, మనకి శరీరానికి చావు ఉంది కానీ ఆత్మకి చావు లేదు. ఆత్మని కనుక మనం నిలబెట్టగలిగితే, మన పేరు మనం మంచి కార్యక్రమాల ద్వారా నిలబెట్టుకోగలిగితే మనం జీవించి ఉన్నట్టే. పరీక్షిత్ మహారాజుకి వారం రోజుల్లో చనిపోతాడు అని తెలిసినప్పుడు శుకమహర్షి వచ్చి భాగవతం వినిపించాడు. ఆ భాగవతం వినిపించే ముందు ముందుగా చెప్పిన మాట ఏంటంటే, అసలు నువ్వు మృత్యు అవుతావు అనే భావన తీసివేసి నువ్వు ముందు మిగతాదంతా మామూలుగా ఉండేలాగా చూసుకో అని చెప్పి ఫస్ట్ చెప్పాడు. అలాగే ముందు అసలు మనలో ఉన్నటువంటి మృత్యు భావనని తీసేయాలి. దాన్ని ammavaaru తీసేస్తారు, దాన్ని మథనం చేస్తారు. ఆ తర్వాత ఆత్మస్వరూపమైనటువంటి మనకి మృత్యు ఉండదు, మన భౌతిక దేహానికి మాత్రమే ఉంటుంది అనే జ్ఞానాన్ని అమ్మ మనకి కలిగిస్తుంది. పుట్టిన ప్రతి ప్రాణి కూడా మరణించక తప్పదు. చేసిన కర్మ ప్రతిదీ కూడా పుణ్యమా పాపమా అనేది నిర్ణయిస్తూనే ఉంటుంది. మనం పుణ్యం చేసుకుంటే స్వర్గానికి వెళ్తాం, పాపం చేసుకుంటే నరకానికి వెళ్తాం. చిన్నప్పటి నుంచి మనకు తెలిసినటువంటి విషయం ఇది. ఇలా మళ్ళీ పుట్టుకుంటూ చనిపోతూ మళ్ళీ పుట్టుకుంటూ ఉన్నటువంటి ఈ స్థితిని పాపపుణ్య ఫలితం సున్నా అయిన రోజున మోక్షంగా మనకి మళ్ళీ జన్మలేని స్థితికి చేరుకుంటాం. మళ్ళీ జన్మ చేసి వీడు అనుభవించాలి అని అనుకోవటానికి కర్మ లేని వాళ్ళు, పాపపుణ్య ఫలితం సమానమైన వాళ్ళు ఇక మళ్ళీ పుట్టరు. కనుక వారికి చావు ఉండదు. అమ్మవారిని శరణ వేడుకున్న వారిని అమ్మ మోక్షం ఇచ్చి మృత్యువు బారిన కాపాడకుండా కాపాడుతుంది. ఇక్కడ చిన్న సందేహం, మోక్షం ఇచ్చేశారంటున్నారు, మళ్ళా చావు ఉండదంటున్నారు, ఇదేమిటి అంటే, దేహానికి మనకి మృత్యు ఉంటుంది, కానీ మనం చేసిన మంచి కర్మలు కానీ, మనం చేసిన పుణ్యమైనటువంటి ఫలితాలు కానీ మన పేరు ఆచంద్రతారార్కం నిల నిలబడిపోతుంది. అంటే ఆ పేరులో మనం జీవించి ఉన్నట్టే. అలాంటి భావన అమ్మ కలగజేస్తుంది. అలాగే ఎప్పుడో రాసినటువంటి వాల్మీకి మహర్షి, వ్యాస మహర్షి ఇలాంటి వాళ్ళందరినీ ఈ రోజుకి మనం స్మరించుకుంటున్నాం. అంటే వారు బ్రతికి ఉన్నట్ట చనిపోయినట్ట మనం ఆలోచించుకోవాలి. అది ఇలాంటి స్థితికి చేరుకోవాలి అంటే కర్మల ఫలితం ఆశించకుండా ఆచరించాలి. సృష్టిలో భేదభావం ఉండకూడదు. తాను వేరు పరమాత్మ వేరు అనేటువంటి భావన వారిలో ఉండదు. సుఖదుఖాలన్నీ కూడా సమానంగానే చూస్తారు. అలాగే సద్ సాత్వికమైనటువంటి సాధు జీవనం గడిపిస్తూ ఆధ్యాత్మిక సాధనలో నిరంతరం పరమాత్మలో లీనమై ఆత్మానుభూతిని పొందుతారు. అలాంటి వారు ఆచరించే కర్మలో స్వార్థం కానీ ఫలాపేక్ష కానీ ఉండదు. అందువల్ల కర్మ ఫలితం వారికి ఉండదు. అమ్మవారిని ఆరాధిస్తూ ధ్యానిస్తూ తెలుసుకునే ప్రయత్నంలో తమను తాము పరమాత్మగా గుర్తించగలిగిన వారు వేరు, పరమాత్మ వేరు నేను వేరు అన్న భావన లేకుండా సృష్టి అంతా కూడా తనలో ఉంది, తాను సృష్టిలో ఉన్నాను అనే స్థితికి చేరుకున్న వారికి కర్మ ఫలితం పైనటువంటి ఎటువంటి ఆపేక్ష కూడా ఉండదు. పరమాత్మ నుంచి జీవం వచ్చినప్పుడు ఎటువంటి కర్ ఎటువంటి కర్మలతో కూడా రారు. మళ్ళీ పరమాత్మలో లీనం అవ్వాలి అంటే ఏ కర్మ కూడా మిగిలి ఉండకూడదు. ఇదే జన్మరాహిత్యం. ఇలాంటి స్థితికి చేరాలి అంటే అందుకు శరీరంలో జీవం ఉండగానే సాధన మనం చేసుకోవాలి. ఆ ఆ సాధనలో ఆత్మని పరమాత్మలో లీనం చేయగలగాలి. అలాంటి స్థితిలోనే తాను ఎవరో తెలుసుకోగలడు. అటువంటి జ్ఞానం పొందాలంటే అమ్మవారి అనుగ్రహం ఉండాలి. అప్పుడే అది సాధ్యమవుతుంది. కుండలిని శక్తి రూపంలో ammavaaru ఒక్కొక్క చక్రాన్ని దాటిస్తుంది. అంటే అన్ని కర్మల నుంచి దాటిస్తూ ఉంటుంది. సహస్రార చక్రంలో అమృత బిందువులతో ఆత్మానుభూతిని పొందాక ఇక భౌతికమైన కర్మలకు ఫలితాన్ని మనం ఆశించాం. అందుకే ఈ ధ్యానం చేస్తూ నామజపం చేయటం వల్ల ఆ స్థితికి మనం చేరుకోగలుగుతాం. మంత్రాధిష్ట దేవత హృదయంలో ప్రతిష్ఠిస్తే ఏకాగ్రతతో సాధనం చేసి అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. మృత్యుభావనని పోగొట్టునది అనేది ఈ నామానికి అర్థం. చావు కన్నా చనిపోతాం అనేటువంటి భయం చాలా చెడ్డది. అటువంటి భయంతో భయపడుతున్న వాళ్ళందరూ కూడా నిత్యం ఈ నామాన్ని జపం చేసుకుంటే అటువంటి భావన నుంచి భయపడతారు, బయటపడతారు. కాబట్టి అనారోగ్యంతో వైద్యం చేయించుకుంటున్న వారు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడా ఈ నామజపం చేయడం వల్ల అలాంటి స్థితి నుంచి ఉపశమనం కలుగుతుంది, ప్రశాంతంగా ఉంటారు. ఓం మృత్యుమథన్యే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, ఓం శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.